Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ main road, Ramamurthy Nagar, Nellore.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు పెనుగొండ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అమ్మవారి దర్శనం చేసుకొని ఆమె ఆశీస్సులు పొంది అక్కడ ఒక ప్రకటన చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వ కార్యక్రమం కింద నా ప్రభుత్వం చేస్తుంది అనేటువంటి హామీ ఆనాడు అక్కడ ఉన్నటువంటి వేలాది మంది అమ్మవారి భక్తుల మధ్య, ఆర్య వైశ్య ప్రముఖుల మధ్య హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన మేరకు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే పోయిన సంవత్సరం ఇదే రోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర పండుగల జాబితాలో చేర్చి జీవోని విడుదల చేశాం. జీవో విడుదల చేసి అంతటితో వదిలిపెట్టినటువంటి పరిస్థితి కాదు నాటి నేటి కూటమి ప్రభుత్వాన్ని. ప్రతి సంవత్సరం వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినాన్ని రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా మొదటి సంవత్సరమే రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెనుగొండ గ్రామానికి వెళ్ళి అమ్మవారి ఆలయంలో అమ్మవారికి పట్టు వస్త్రాలని నివేదించి ఆమె ఆశీస్సుల్ని చెప్పిన మాట ప్రకారం నెరవేర్చుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాలు నిర్వహించే దశలో ఈ సంవత్సరం రెండవ సంవత్సరం మా ప్రభుత్వం వచ్చాక పెనుగొండలో అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించే కార్యక్రమం ముఖ్యమంత్రిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా దావోస్కి వెళ్ళడంతో అందుకని ముఖ్యమంత్రి గారి తరఫున మరి స్థానిక సాగునీటి రంగ మంత్రివర్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారిని ప్రభుత్వ పట్టు వస్త్రాలని అమ్మవారికి సమర్పించవలసిందిగా ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు శ్రీ నిమ్మల రామానాయుడు గారు మా మంత్రివర్గ సహచరులు అక్కడికి వెళ్ళి అమ్మవారికి పట్టు వస్త్రాలని బహూకరించి ఆమె ఆశీస్సులు, ఆమె యొక్క ఆలోచనలు ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని ఆమె హృదయపూర్వకంగా పూజించి ఆమె ఆశీస్సుల్ని రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలి అని చెప్పి కోరుకొని రావడం జరిగింది. మరి నెల్లూరులో ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా నేను nellore జిల్లాలో ప్రముఖమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు మా మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారితోటి, మా సోదరులు విజయ్ భాస్కర్ రెడ్డి గారు, అలాగే రంగమయూర్ గారు, పెద్దలందరితోటి కలిసి అమ్మవారి దీవెనలు తీసుకోవడానికి రావడం జరిగింది. అమ్మవారిని ఒకటే కోరుకున్నాం, మన రాష్ట్రం, మన ప్రాంతం సకల జనులకు సుఖ సంతోషాలను ప్రసాదించి ఎటువంటి అడ్డంకులు లేకుండా మంచి పరిపాలన ఈ ప్రభుత్వం నుంచి ఇచ్చే విధంగా మమ్మల్ని ఆశీర్వదించమని, ఆర్య వైశ్యులందరినీ కూడా ప్రతి కుటుంబం నుంచి అందరినీ దీవించి సకల సౌభాగ్యాలని వాళ్ళకి ప్రసాదించమని చెప్పి అమ్మవారిని కోరుకుని ఈరోజు ఈ ఆలయానికి రావడం జరిగింది. ఈరోజు అనేక పండుగల్లో దాదాపు మేము అధికారంలోకి వచ్చాక అంతకుముందు 4, 5 ప్రభుత్వ పండుగలుంటే ఇవాళ 17 ప్రభుత్వ పండుగల కింద అనేక ఆలయాల్లో జరిగేటువంటి పూజాది కార్యక్రమాలని ప్రభుత్వం బాధ్యత తీసుకొని నిర్వహిస్తూ ఉందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. అందరికీ సుఖ సంతోషాలు కలగాలని, ఆ తల్లి దీవెనలు మనందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు.